గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రికెట్ పోటీల టీషర్ట్లను సంవత్సరం అంబేద్కర్ జయంతి ఘనంగా నిర్వహిస్తారని ఈ క్రమంలో క్రికెట్ పోటీ నిర్వహించడం అభినందనీయమని అన్నారు రాజ్యాంగ రూపకర్త అంబేద్కర్ కేవలం ఒక వర్గానికే కాదని అందరికీ గొప్ప వ్యక్తి అని ఆయన కల్పించిన హక్కుల వల్లే నేడు ఈ స్థాయిలో ఉన్నామని తెలిపారు

కల్పిస్తున్నారు దీనిలో భాగంగా ఆ యొక్క దుస్తులు ఓపెనింగ్కి నా పూట పెట్టి ఓపెన్ చేశారు మా తమ్ముళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు కూడా అంబేద్కర్ జయంతి అప్పుడు ప్రతి ప్రతి జయంతి అప్పుడు తప్పకుండా ఊడూరు పట్టణంలో అన్నదాన కార్యక్రమాలు అయితే అలాగే ఈ విధంగా క్రికెట్ కోర్టు అయితే అలాగే అంబేద్కర్ గారి దేవుడు ఆయన అటార్ని పురవీధుల్లో గురిగింపు చేసే కార్యక్రమాల్లో ఎక్కువ కూడా వాళ్ళు అందంజ ఉండి చేస్తున్నారు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు అట్లాగే నేను అందరికీ చేతి తిన పెడుతున్నాను కొన్ని కొన్ని దగ్గర అంబేద్కర్ కక్ష చేస్తుంటే తీసేమని చెప్పి మాట అని చెప్పేసి అది ముఖ్యపత్రులు గారు భారత రాజ్యాంగ నిర్మాత ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగాన్ని కుల మతాతకు అతీతంగా ఏ కులము ఎంత పెద్ద కులమైనా కానీ ఎవరైనా కానీ దాన్ని అనుసరిస్తున్నటువంటి ఈ రోజుల్లో ఇంకా కూడా ఆ విధంగా చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా అట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా మీరు దాన్ని నివారించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ప్రతి పౌరుడికి ఒక దళితుడే కాదు ప్రతి పౌరుడికి ఈ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాం కాబట్టి దయచేసి ఈ యొక్క కార్యక్రమాల్ని మా మస్తాను వాళ్ళ మిత్రులు అందరూ కూడా ప్రతిసారి ఇంకా భారీగా చేసి ఆ మహానుభావుడిని మూడూరు పురవీధుల్లో వ్యతిరేకిం చేస్తున్నారు ఎవరూ ఇంతవరకు నా తెలిసి చేయలేదు కానీ మా మొత్తం ఇంత నువ్వు కూడా నేను ఎమ్మెల్యే కాకపోయినా నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నన్ను పిలిపించి కేక్ కట్ చేయించి నా ద్వారా ఆ కార్యక్రమాన్ని చేశారు ఇప్పుడు ఎమ్మెల్యే అయినా అంబేద్కర్ గారు తినా ఈరోజు కూడా పధాన తేదీ కూడా ఈవినింగ్ ఈ కార్యక్రమం కష్టంగా పాల్గొంటాను కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరూ కులాలకి మొదలగా అతీతంగా కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క ఫ్రెండ్స్ అసోసియేషన్ వాళ్ళకి రెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ క్రీడాకారులు కూడా శుభాకాంక్షలు మన కూటర్ ఎమ్మెల్యే గారు సునీల్ అమ్మకి నమస్కారాలు అలానే ఇక్కడ విచ్చేసిన ప్రతి క్రీడా క్రీడాకారులకి నా నమస్కారాలు ఈరోజు మన గ్రౌండ్కి సంబంధించి ప్రతి ఒక్క అభివృద్ధికి అన్నకు తోడ్పడుతున్న మన ఎమ్మెల్యే సునీల్ అన్నకి మేమెంతో కృతజ్ఞతతో రేపు అంబేద్కర్ జయంతి సందర్భంగా మనం టోర్నమెంట్ జరుపుకున్నాం ఎమ్మెల్యే ఫ్రెండ్షిప్ అనే పేరుతో మేము టోర్నమెంట్ జరుపుకున్నాం దానికి మేమెంతో గౌరవ గౌరవంగా ఫీల్ అవుతూ అన్నకి మేము థ్యాంక్స్ సందర్భంగా థ్యాంక్స్ చెప్పుకుంటూ మేము ఈ టోర్నమెంట్ జరుపుకున్నాం సో ఈ ప్రత్యేక ఈ టోర్నమెంట్కి మనం ప్రత్యేకంగా టీషర్ట్స్ సో ఈ టీషర్ట్స్ మనం అన్న చేతుల మీద ఆవిష్కరించడం మాకు ఎంతో సంతోషంగా మరియు గౌరవంగా ఉందని ఈ టీ షర్ట్స్ మనం స్పోర్ట్స్ మ్యాన్షిప్ కి మరియు ఒక ఐక్యతకి సంబంధించినట్టుగా మేము భావిస్తూ మేము ఈ రోజు అన్న చేతుల మీదుగా టీ షర్ట్స్ ఆవిష్కరించాలని కోరుకుంటున్నాను